సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. పిల్లలతోనూ ఇంట్లో వారితోనూ అంత చనువుగా ఉండని తండ్రుల్ని ఎక్కువ మందిని చూస్తాం. తండ్రి భయం ఉంటేనే పిల్లలు క్రమశిక్షణతో పెరుగుతారని మన కుటుంబాల్లో గాఢంగా విశ్వసిస్తాం. నాన్నలతో పిల్లలకు ఉండే అనుబంధంలో గౌరవం, భయం పాళ్లే ఎక్కువ. నాన్నగారికి ఎదురు చెప్పకూడదు, ఆయన చెప్పినట్టే వినాలి, ఏం చదవమంటే అది చదవాలి అని పిల్లలందరూ అనుకునేవారు. అమ్మ దగ్గరలా నాన్న దగ్గర మన పప్పులేం ఉడికేవి కావు. కానీ ఇప్పుడు పరిస్థితి మారిందంటున్నారు సామాజిక విశ్లేషకులు. అదేంటో ఈ కార్యక్రమం తర్వాత మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు రొటీన్ గా ఉండే ఫుడ్ తిని తిని బోర్ కొట్టేసి ఉంటుంది కదండి. అందుకనే ఈ రోజు మనతో పాటు కళాగారు ఉన్నారు. ఒక వెరైటీ ఐటమ్ చేసి చూపిస్తానంటున్నారు, అదేంటో తెలుసుకుందాం. కళాగారు నమస్తే అండి.
నమస్తే అనుష.
ఈ రోజు మన సకుల కోసం ఏ వెరైటీ ఐటమ్ చేసి చూపించబోతున్నారు?
ఇవాళ గ్రీన్ పులావ్ చేసి చూపెడుతున్నాను అండి.
గ్రీన్ పులావ్ అంటే మొత్తం కూడా ఆకుపచ్చ.
గ్రీన్ పులావ్ ఆకుకూరలు ఆకుపచ్చ రంగులో ఉంటుంది.
మరి దానికి కావాల్సినవి చెప్తారా పదార్థాలు?
చెప్తానండి. కడిగిన బియ్యం, బీన్స్, క్యా క్యాప్సికమ్, మటరు కలిపిన ఒక కప్పు, కొత్తిమీర, పాలకూర, తోటకూర, పుదీనా, మెంతాకు, గోంగూర, ఉల్లిపాయలు, కొబ్బరి గసగసాల పేస్టు, నెయ్యి, పచ్చి టమాటా ముక్కలు, ధనియాల పొడి, మసాలా దినుసులు, ఉప్పు, కారం, పచ్చిమిరపకాయ కారం, వెల్లుల్లిపాయ అల్లం ముద్ద, జీలకర్ర, అలాగే దాల్చిన చెక్క, లవంగ, ఏలాక్కి కలిపిన పొడి.
మరి స్టార్ట్ చేద్దామా?
చేద్దామండి. ఫస్ట్ గ్యాస్ అంటించి కుక్కర్ పెడదామండి.
కుక్కర్ పెడదామా?
అవునండి,
ఓకే. ఆయిల్ అంటే ఎక్కువ అవసరం లేదండి పులావ్కి.
ఎక్కువ అవసరం లేదండి దీనికి. ఎక్కువ అవసరం అంటే కావాలంటే వేసుకోవచ్చు, కానీ లేకపోతే అవసరం లేదు.
అంటే తాలింపు వేసుకోవాలా?
జీలకర్ర ఒక్కటేనండి, జీలకర్ర ఒక్కటే, ఇంకేం అక్కర్లేదు.
ఒకటే జీలకర్ర ఒకటే.
కాగిందండి.
ఓకే. తర్వాత ఏం వేయాలండి?
దీంట్లో ముందు ఉల్లిపాయలు వేద్దామండి.
ఉల్లిపాయలు వేగాల?
ఉల్లిపాయలతో పాటే మసాలా దినుసులు కూడా వేసేద్దామండి. వాసన వస్తా
వేస్తే ఆయిల్కి కానీ ఉల్లిపాయకి కానీ చక్కగా పడుతుంది.
పడుతుంది. కొంచెం మసాలా మసాలా దినుసులు వేసేద్దాం.
ఓకే, మసాలా దినుసులు అన్నీ
అంటే ఇందులో లవంగా, దాల్చిన చెక్క, మిరియాలు కూడా వేసానండి. రెండు ఘాటు కోసం రెండు మిరియాలు కూడా వేసాను.
ఘాటు కోసమా? ఓకే,
అంటే ఎక్కువ అక్కర్లేదండి, కొంచెం స్మెల్ కోసం.
కొద్దిగా
ఫస్ట్ ఇది వేసేద్దామండి. బీన్స్, మరి బీన్స్ క్యాప్సికమ్ వేసేద్దాం.
బఠానీ, బీన్స్, క్యాప్సికమ్ ముక్కలు. ఓకే, అంటే బఠానీ ఉడకాలి కదా, పచ్చి బఠానీ తీసుకున్నా.
ఉడికిపోతుందండి. నీళ్ళు వేస్తాం కదా బియ్యానికి, ఇప్పుడు నీళ్ళు వేసినప్పుడు ఉడికిపోతుంది. దీంతో పాటు ఆకుకూరలు కూడా వేసేద్దామండి, అన్నీ మగ్గిపోతాయి. ఒకటి పాలకూర అండి,
ఓకే, పాలకూర,
తోటకూర,
తోటకూర,
మెంతాకు కూడా కొంచెం వేయొచ్చండి. మరి మెంతి ఎక్కువ వద్దు, చేదు వస్తుందేమో అని కొంచెం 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 గోంగూర అలాగే కొంచెమేనండి.
చేదు వస్తుందా? ఓకే, మెంతాకు మాత్రం కొంచెం తీసుకోవాలి, మోతాదు కొంచెం తీసుకోవాలి. ఓకే, పులుపు కూడా ఉంటుంది గోంగూర.
పులుపు కూడా ఉంటుంది కదా దాంట్లోనే, కొంచెం కలుపుతాం.
మొత్తం ఒకసారి కదుపుతాను.
కలిపాక వేద్దామండి.
మీకు ఫ్రీ టైం ఉంటుందా అండి? మీరు లేకపోతే ఇలా ప్రయోగాలు చేస్తూనే ఉంటారా?
చేస్తూ ఉంటాను, ఫ్రీ టైం కూడా ఉంటుందండి, చాలానే ఉంటుంది.
ఉంటుందా? ఆ మరి ఆ టైంలో ఏం చేస్తారు?
నేను బుక్స్ చదువుతానండి. రెండు పచ్చి టమాటాలు కూడా వేస్తానండి. అలాగే అలాగే వేస్తాను.
దీంట్లోనా?
అలాగే ఇది వెల్లుల్లిపాయ కలిపిరా ఒకసారి
ఓకే, పచ్చిమిర్చి పేస్ట్ను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం.
పేస్ట్, అల్లం పేస్ట్,
ఇది కొబ్బరి గసగసాల పేస్ట్.
గసగసాలు గసగసాలు కొంచెం నానవేసి మనం పేస్ట్ చేయాలండి.
ఓకే, పేస్ట్ చేయాలా? ఇప్పుడు ఈ ఆకుకూరలు ఇవన్నీ వేసేసిన తర్వాత ఎంతసేపు మనం ఫ్రై చేసుకోవాలి?
ఇది చాలండి, అయిపోయింది కదా, అయిపోయినట్టుగా ఆ స్మెల్ పట్టేదాకా.
అయిపోయినట్లేనా? ఓకే,
ఇప్పుడు ఇందులో బియ్యం వేద్దామండి.
రైస్ వేసేస్తున్నారా?
రైస్ వేసేద్దాం.
గరిటివ్వనా?
గట్టి ఇవ్వండి,
కలిపి పెడదామా?
కలిపి పెట్టండి, ఇంకానే కలిపి ధనియాల పొడి
ధనియాల పొడి. ఇది మొత్తం వేసిన మసాలాలన్నీ కూడా ఇప్పుడు ఆ రైస్కి చక్కగా పట్టేస్తాయి అన్నమాట.
రైస్ పట్టు పట్టేస్తాయి.
కొత్తిమీర.
కొత్తిమీర చాలండి, అయిపోయిన తర్వాత లాస్ట్లో ఉప్పు వేద్దాం.
ఓకే, అంటే ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత రైస్ వేసిన తర్వాత కొంచెం సేపు ఫ్రై చేయాలా?
కొంచెం సేపు చేయాలండి, కొద్ది ఒక రెండు నిమిషాలు చాలండి.
కొద్దిగా సేపు. ఓకే,
ఉప్పు తగినంత వేయాలండి, సరిపడా వేయాలి.
సరిపడా ఉప్పు వేసుకోవాలి.
కొంచెం ఆకుకూర తక్కువే పడుతుందండి, ఎందుకంటే ఆకుకూరలో కొంచెం ఉప్పు ఉంటుంది కదా, దాని నుంచి కొంచెం తర్వాత కాలుస్తే మళ్ళీ వేసుకోవచ్చు మనం.
ఓకే ఓకే, మొత్తం మిక్స్ చేస్తున్నాను.
మిక్స్ చేస్తుంది.
ఇప్పుడు వాటర్ పోసేద్దామా?
వాటర్ పోసేద్దామండి. ఇది కప్పు కన్నా ఎక్కువే ఉన్నాయి కదండి బియ్యం, అందుకని మూడు కప్పులు వేస్తానే.
ఓకే ఓకే,
ఒకసారి కలపరా.
ఇప్పుడు మూత
నెయ్యి ఇప్పుడు కూడా వేసుకోవచ్చు, లేకపోతే లాస్ట్లో పైనుంచి వేసుకోవచ్చు అండి, ఫైనల్లో వేసుకోవచ్చు.
ఫైనల్లో వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేద్దామా దీనికి?
మూత పెట్టేద్దామండి, పెట్టేద్దాం.
విజిల్ వచ్చేసింది కదండి, అది కూడా వచ్చేసింది మనకి.
వచ్చేసిందండి, తీసేద్దాం, తీసేయండి, తీసేద్దామండి.
తీసేద్దామా? ఇదా, వావ్.
అయిపోయిందండి.
ఇంకా ఇప్పుడు ఏమైనా వేయాల్సినవి ఉన్నాయండి? ఇంకా
నెయ్యి కొంచెం వేసి
వేసేద్దామా? ఒక స్పూన్.
ఒక స్పూన్ నెయ్యి వేసేద్దామండి.
ఓకే, వేసిన తర్వాత మళ్ళీ
నెయ్యి మన ఇష్టం అండి, స్పూన్ వేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు తినేవాళ్ళు. ఒక స్పూన్ నెయ్యి నెయ్యి అక్కర్లేదంటే మానేయచ్చు కూడా,
ఓకే ఓకే, అంటే టేస్ట్గా ఉంటుంది కాబట్టి నెయ్యి వేసుకోవాలి.
టేస్ట్గా ఉంటుంది. కొంతమంది నెయ్యి ఇష్టపడరు కదా, అలాంటి వాడికి వేసుకోకపోయినా పర్వాలేదు.
ఓకే,
దీనిలో ఇప్పుడండి దాల్చిన చెక్క, లవంగ, యాలక్ పొడి చేసిన పొడి పొడి ఇది కొంచెం వేద్దామండి, స్మెల్ బాగా వస్తుంది.
ఆ మూడు కలిపిన పొడి. ఓకే
అంటే ముందు కూడా వేసాం మనం, లాస్ట్లో కొంచెం వేస్తే బాగుంటుంది.
ఓకే, అప్పుడు దినుసులు వేసాం, ఇప్పుడు పౌడర్.
అప్పుడు దినుసులు వేసాం, ఇది కొంచెం పొడి పొడి పౌడర్ వేస్తాం. ఇంకా అయిపోయిందండి ఇది, తీసిద్దామా?
ఓకే, కలిపేస్తారు కదా, సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
సర్వింగ్ బౌల్లో తీసిద్దాం.
దాని మీద బ్రెడ్తో గార్నిష్ చేద్దామండి కొంచెం.
చేద్దామా? అది ఆల్రెడీ ఫ్రై చేసిన బ్రెడ్ పీసెస్.
ఆల్రెడీ బ్రెడ్ చేశాను. అవునండి, అక్కడక్కడ ఇది కూడా తినొచ్చు, దాంట్లో వేసుకొని తింటారండి సాధారణంగా పులావ్లో.
ఓకే,
పెరుగు చట్నీతో తింటారండి ఇది.
పెరుగు చట్నీ.
పెరుగు అంటే టమాటా ఉల్లిపాయ కలిపిన పెరుగు చట్నీ ఉంటుంది కదా, దాంతో తినొచ్చు.
ఓకే
వేడి వేడి గ్రీన్ పులావ్ రెడీ అయిపోయిందండి.
ఓకే, టేస్ట్ చూసి చెప్తాను.
టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో.
ఓకే, గ్రీన్ పులావ్ టేస్ట్ చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. గ్రీన్ పులావ్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు రైస్, పాలకూర, తోటకూర, మెంతికూర, పుదీనా, కొత్తిమీర, గోంగూర, బీన్స్, క్యాప్సికమ్, బఠానీ, ఉల్లిపాయ ముక్కలు, మసాలా దినుసులు, జీలకర్ర, ధనియా పౌడర్, కొబ్బరి గసగసాల పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్, గ్రీన్ టమాటా ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నెయ్యి, ఉప్పు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు కలిపిన పౌడర్. గ్రీన్ పులావ్ తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, మసాలా దినుసులు, బీన్స్, బఠానీ, క్యాప్సికమ్ ముక్కలు, పాలకూర, తోటకూర, మెంతికూర, గోంగూర, పుదీనా, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి గసగసాల పేస్ట్ వేసి ఫ్రై చేసి తర్వాత రైస్, ధనియా పౌడర్, కొత్తిమీర, కొద్దిగా ఉప్పు వేసి రెండు నిమిషాలు బాగా కలపాలి. ఇప్పుడు తగినన్ని నీరు పోసి టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. తర్వాత రైస్ను బాగా కలిపి దానిపై నెయ్యి, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క కలిపిన పౌడర్ కూడా వేసి మరొకసారి కలిపి సర్వింగ్ బౌల్లోకి తీసుకుని వేయించిన బ్రెడ్ ముక్కలతో గార్నిష్ చేయాలి. అంతే, గ్రీన్ పులావ్ రెడీ. గ్రీన్ పులావ్కి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా, ఇప్పుడు టేస్ట్ చూద్దాం. కళాగారు చాలా బాగుందండి. దీంట్లో మనకు ఆకుకూరలు అలాగే వెజిటబుల్స్ అన్ని కూడా యాడ్ అయ్యాయి కదా, చాలా టేస్టీగా ఉంది. మరి మా సకులందరి కోసం మంచి ఐటమ్ చేసి చూపించారు. Thank you very much అండి.
Thanks అండి, మీకు కూడా ETV వాళ్ళకి కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు thanks అండి.
చూసారు కదా సకులు, కళాగారు చేసి చూపించిన గ్రీన్ పులావ్ చాలా టేస్టీగా ఉంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, అన్ని ఆకుకూరలు కూడా దాంట్లో మిక్స్ అయ్యాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వంటల సందడిలో మీరు కూడా పాల్గొనాలంటే మాకు కాల్ చేయాల్సిన నంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నాకి కాల్ చేసి వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనండి.